సపోర్ట్ అనేది ఉంటుంది హస్బెండ్ సపోర్ట్ ఉంటుంది కాకపోతే మదర్ అంటే మాతృమూర్తి అంటే మనకు తెలుసు మదర్ది స్వచ్ఛమైన ప్రేమ మాతృదేవోభవ పితృదేవోభవ అన్నారు అంటే పితృదేవోభవ అంటే పితృలకు అంటే విలువలేదని కాదు మాతృదేవ మాతృ అమ్మ యొక్క సమ్మదనాన్ని కంపేర్ చేయడమే అక్కడ సో అమ్మాయి యొక్క ప్రేమ అనేది ప్రపంచానికి ఫస్ట్ తల్లి అనేది మనతోనే పరిచయం చేసుకోవాలి మనం పరిచయం అయ్యేది ప్రపంచానికి తల్లితోనే అలాంటి తల్లిని ఈరోజు సన్మానించుకుంటున్నాము మనకి చాలా సమస్యలు ఉన్నాయి మాతృ ఎంత అంటే మనం ఎంత రుణపడి ఉన్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా మా మదర్కి ఫాదర్కి భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఎందుకంటే నాకు అంత చక్కటి తల్లిదండ్రుల కడుపులో నేను పుట్టాను మీరందరూ పుట్టారు కానీ నా గురించి నేను చెప్పాలి కాబట్టి నా తల్లి గురించి కూడా ఒక టూ మినిట్స్ మీకు మదర్స్ డే తరఫున ఒక టూ మినిట్స్ చెప్పాలి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను మా మదర్కి కూడా షీస్ ఏ ఎయిటీ ఇప్పుడు సెవెంటీ ఫోర్ ఇయర్స్ మా ఫాదర్ ఎయిటీ ఫోర్ ఇయర్స్ సార్ మంచిగా హ్యాపీగా నా ఇంట్లో ఉన్నారు మా మదర్కి మేము ఏడుగురు డాటర్స్ అందులో నేను ఫోర్త్ డాటర్ మేమందరం టాప్తో పాత అందరూ జాబ్ చేస్తున్నాం ఎక్సెప్ట్ అన్న సో మేమందరం జాబ్ చేస్తున్నాము అల్లుళ్ళందరూ జాబ్ చేస్తున్నారు అందరికీ నమస్తే చెప్తున్నా నా ఫ్యామిలీ తరఫున నా తరపున ఆడపిల్ల అంటే ఈరోజు చాలా అనుకువగా ఉండాలి చాలా ఇంట్లోనే ఉండాలి లేకపోతే వాళ్ళని అణచివేయాలి అని చూసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కానీ ఆడవాళ్ళు అనేవాళ్ళు ఎక్కడ అండి ఆడవాళ్ళతోనే పునాది ఆ పునాదిని ఫస్ట్ ఆడది అనే పునాదిని మర్చిపోతున్నారు ఎందుకంటే ఒక ఆడది తల్లిదండ్రులు ఇంట్లో అనుకోవగా పద్ధతిగా ఒక మంచి అమ్మాయి అని నడుచుకుంటే ఆ తల్లిదండ్రులకు గౌరవం వస్తుంది అదే ఆడది ఒక భర్తను చేసుకున్నాక ఆ భర్త పిల్లల్ని ఆ పిల్లల్ని ఆ ఇంట్లో వచ్చి ఆ భర్తను చూసుకునే విధానం అత్తమామలను చూసుకునే విధానం కానీ చూస్తే తనకు పుట్టి పిల్లల్ని కూడా తను అలాగే మంచి పద్ధతిలో పెంచితే మంచి తల్లి మంచి భర్తకు మంచి భార్య అని అనిపిస్తుంది అయితే ఆ పిల్లల తర్వాత ఆ పిల్లల తర్వాత ఆ పిల్లలకు కూడా పెంచడానికి కూడా వాళ్ళ వాళ్ళ నుంచే పునాది వస్తుంది అయితే అసలు పునాది ఆడవాళ్ళ మీ గౌరవం మగవాళ్ళకు వచ్చేది ఎక్కడి నుంచి చూస్తుంది అంటే ఆడది పద్ధతిగా నడుచుకున్నప్పుడు ఆడది మంచి ఆ యొక్క వాళ్ళ తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి ఆడది ఆ ఇంట్లో నడుచుకున్న విధానాన్ని బట్టి వాళ్ళ పిల్లల్ని పెంచే విధానాన్ని బట్టి చదివించే విధానాన్ని బట్టి వాళ్ళ ప్రయోజన ప్రయోజకులను చేసే విధానాన్ని బట్టి తన ఇంట్లో తను కరిగిపోతూ ఒక క్రోవతి లాగా వెలిగిస్తున్నప్పుడు క్రోవతి ఎలా కరిగిపోతుందో అలా వెలిగినప్పుడు ఆ ఆడదానికి ఘనత వస్తుంది ఆడది ఒకరు తిరిగిపోతే అయ్యి రోడ్ల పట్టి తిరిగితే మీ మగవాళ్ళ పరిస్థితి ఒక విలువ ఎవరైనా ఇస్తారా అసలు విలువ ఇస్తారా మీకు మగవాళ్ళను మగవాళ్లకు ఆ ఇంట్లో ఆడది తాగుపోద్దండి బాగా తిరిగిపోద్ది లేకపోతే ఆమె మంచి పద్ధతి గలది కాదు అన్నారనుకోండి ఆ భర్తకు విలువ ఇస్తారా మీరు భర్త అయినా కొనిసం కొంచెం తాగేవాడో ఎంతో ఏదో చేసేవాడైతే ఒకవేళ విలువ ఉంటుందేమో కానీ ఆ ఇంట్లో ఆడది చెడిపోతే మాత్రం ఆ ఇంటికి విలువ ఉండదు అలాంటి పునాది అయిన ఆడదాన్ని చంపేస్తున్నారు మీరు ఎందుకు వాళ్ళలో టాలెంట్ని చంపేస్తున్నారు ఈరోజు ఆడవాళ్ళు డాక్టర్లు అవుతున్నారు సినిమా యాక్టర్లు అవుతున్నారు ఫ్లైట్లు నడుపుతున్నారు ఆడవాళ్ళు ఎక్కడ లేరండి ఎక్కడ ఆడవాళ్ళు లేని జీవితం ఎక్కడుంది ఆడవాళ్ళు లేకుంటే ఎక్కడ ఉన్నారు